ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మనందరిలో ఆరోగ్యంగా ఉండాలన్న కోరిక ఎంతో బలంగా ఉంటుంది. కానీ ఆరోగ్యంగా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయాల్సిన పనుల విషయంలో మాత్రం సంకల్పం కాస్త దెబ్బతింటూ ఉంటుంది. మరందుకే అలా స్ట్రాంగ్గా మన సంకల్పం ఉండాలన్నా, మన జీవనశైలి విధానాలను మార్చుకుని మనందరం ఆరోగ్యవంతులుగా మారాలన్నా కూడా మనందరికీ ఒక అవగాహన అవసరం. మనల్ని తీసుకెళ్ళడానికి, ఆ బాట వైపు నడిపించడానికి ఒక మనిషి అవసరం. అందుకే ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ మంతెన గారు మనతో ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, హెల్త్ is wealth అని మనందరం మొదలుపెట్టిన ఈ జర్నీలో ఇంకాస్త ముందుకెళ్ళిపోదాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు,
అయ్యా
ఈరోజు మనం దేహమే దేవాలయం కార్యక్రమంలో భాగంగా ఫైబ్రాయిడ్స్ గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కదండి.
అవునమ్మా.
మరి అసలు ఈ ఫైబ్రాయిడ్స్ రావడానికి ప్రధానంగా ఉన్న కారణాలు ఏంటో మన ప్రేక్షకులు వివరిస్తారా?
సహజంగా స్త్రీలకి గర్భాశయం లోపల ఫైబ్రాయిడ్స్, గర్భాశయం గోడల వెలుపల ఫైబ్రాయిడ్స్ ఉంటాయి. ఈ రెండు రకాల ఫైబ్రాయిడ్స్ అనేది ఎలా ఉంటాయి, సైజెస్ అనేవి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కరిని బట్టి మారుతూ ఉంటాయి. కొంతమందికి 2, 4 ఫైబ్రాయిడ్స్ ఉంటాయి, కొంతమందికి అర డజన్ ఉంటాయి, కొంతమందికి ఇంకెక్కువ సంఖ్యలో ఉంటాయి, కొంతమందికి ఒక సైజే పెద్దగా వస్తూ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఆ ఫైబ్రాయిడ్స్ గర్భాశయ గోడలకి ఎట్లా ఉందో, గర్భాశయానికి ఇరువైపులా ఉన్నవి ఓవరీస్ అనమాట. ఆ ఓవరీస్ని పైనుంచి వచ్చిన ట్యూబ్సే ఫెలోపియన్ ట్యూబ్స్ అనమాట. ఈ గర్భాశయం లోపల పొరే ఎండోమెట్రియం పొర. ఈ గర్భాశయం దిగువ భాగంలో ఉన్నది సెర్విక్స్, గర్భాశయ ముఖద్వారము. ఇది ఓవరాల్గా స్త్రీల గర్భాశయ ఓవరీల ఏర్పాటు. ఈ ఫైబ్రాయిడ్స్ అనేవి గర్భాశయంలో వచ్చేవి గర్భాశయ గోడల్లో ఉండే మజిల్ మాస్తో కనెక్టివ్ టిష్యూ ఫైబర్స్ కలిసి ఈ రెండుటితో ఆ ఫైబ్రాయిడ్స్ ఏర్పడతాయి. ఈ ఫైబ్రాయిడ్స్ సహజంగానండి ఇక 0.1, 0.2 సెంటీమీటర్స్ నుంచి దగ్గర దగ్గర 20 సెంటీమీటర్ల వరకు ఫైబ్రాయిడ్స్ వస్తూ ఉంటాయి. కొద్ది రేర్ కేసుల్లో అర కేజీ, కేజీ సైజు కూడా పెరిగిపోతాయి. ఏదో 6వ నెల, 5వ నెల, 7వ నెల గర్భవతుల్లాగా పొట్ట కూడా పెరిగిపోతుంది అనమాట. ఈ ఫైబ్రాయిడ్స్ అనే స్త్రీలలో సుమారుగా 60 నుంచి 80% మందిలో వచ్చే అవకాశం ఉంటుంది, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు.
ఓకే.
ఇవి రావటానికి కారణాలు చూసుకుంటే కొంతమందికి హెరిడిటరీ వారసత్వ లక్షణంగా వస్తుంటాయి, కొంతమందికి ఒబీసిటీ వల్ల వస్తుంటాయి. ఎక్కువ మందిలో ఫైబ్రాయిడ్స్ రావడానికి కారణాలు చూస్తే సంతానం కంఠం ఆలస్యమయ్యే కొద్దీ ఈ ఫైబ్రాయిడ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కొంతమందికి.
ఓకే.
కొంతమందికి దీనితో పాటు టైప్ 2 డయాబెటీస్, అది ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వస్తుంది కదా, ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ డెవలప్ అయిన దగ్గర నుంచి ఫైబ్రాయిడ్స్ ఫామ్ అవుతూ ఉంటాయి.
కొంతమందికి ఎక్కువగా చూస్తే lack of physical exercise, exercise చేయకుండా కదలకుండా కూర్చోవడం వల్ల ఎక్కువ వస్తుంటాయి. కొంతమందికి స్ట్రెస్ వల్ల వస్తుంటాయి. ఇలాంటి రకరకాల కారణాలతో ఫైబ్రాయిడ్స్ వచ్చే అవకాశం ఉంది.
మరి డాక్టర్ గారు, ఈ ఫైబ్రాయిడ్స్ వచ్చే మనం ఎలా గుర్తించాలి? వాటి లక్షణాలు ఎలా ఉంటాయి చెప్తారా?
చాలామందికి ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు కొంత బ్లీడింగ్ ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయి. ఒక 5-6 రోజులకు మించి బ్లీడింగ్ 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు అవుతానే ఉంటుంది.
ఓకే.
కొంతమందికి కంటిన్యూస్గా నెలల తరబడి అవుతూ ఉంటుంది, స్టాప్ అవ్వదు, మందేసి తాగుతున్న ఆపితే వచ్చేస్తుంటాయి. ఇలా బ్లీడింగ్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్నవారు చెకప్ చేయించుకోవటం మంచిది. కొంతమందికి కడుపు నొప్పి వస్తుంది మెన్సెస్ టైంలో, ముందు కొన్ని రోజులు తర్వాత కూడా పెయిన్ ఉంటూ ఉంటుంది అనమాట, మజిల్ పెయిన్ విపరీతంగా. దీంతో పాటు ఫైబ్రాయిడ్స్ యొక్క సైజు కొంత పెరిగే కొద్దీ కాస్త ప్రెగ్నెన్సీ వచ్చినట్టు పొట్ట పెరుగుతూ ఉంటుంది. దీంతో పాటు కొంతమందికి పీరియడ్స్ రెగ్యులర్గా రావు, దానివల్ల ఇబ్బంది ఉంటుందన్నమాట. కొంతమందికి మరీ సైజులు కొంత పెరిగేటప్పుడు యూరిన్ పోసే విషయాల్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ తలెత్తుతూ ఉంటాయి. కొంతమందికి సంతాన సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. కొంతమందికి ప్రెగ్నెన్సీలు దీనివల్ల డిస్టర్బ్ అయ్యి రావు అనమాట. కొంతమందికి ఈ లక్షణాలను గమనించుకుంటూ డాక్టర్ చూపించుకోవడం మంచిదమ్మా.
అయితే డాక్టర్ గారు, ఈ ఫైబ్రాయిడ్ సమస్య నుంచి బయటపడాలన్నా లేదంటే రాకుండా నివారించుకోవాలన్నా కూడా ఏమైనా మార్గాలు ఉంటాయండి?
అయ్యా, మనం ఆహారపు అలవాట్లు మార్చుకున్నప్పుడు చాలా జబ్బులు మందులు లేకుండా కంప్లీట్గా తగ్గుతాయి. కానీ కొన్ని తగ్గని ఉంటాయమ్మా. అలా తగ్గని వాటిలో పెద్ద సైజ్ ఫైబ్రాయిడ్స్ మనం ఎన్ని అలవాట్లు మార్చినా తగ్గవు. అంటే సుమారు 7-8 సెంటీమీటర్స్ లోపు అయితే కొంతమందికి తగ్గే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఒక 7-8 సెంటీమీటర్ల కంటే ఇంకా పెద్దవైనాయి అనుకోండి ఈ సైజు, ఇక ఆపరేషన్ తప్ప పరిష్కారం లేదు వాటికి. ఆపరేషన్లో కూడా మనం లాప్రోస్కోపీ సర్జరీ చేసి వాటిని వరకు తీసేసినప్పుడు మళ్ళా ఫైబ్రాయిడ్స్ పుట్టే అవకాశం కూడా ఉంది. కొంతమంది ఈ గొడవ ఎందుకని యూట్రసే ఒక్కసారి తీసేస్తూ ఉంటారు. naturopathy నియమాల్లో ఈ ఫైబ్రాయిడ్స్ తగ్గాలి అన్నప్పుడు రా ఫుడ్ 100% తీసుకుంటే చాలా బాగా తగ్గుతున్నాయి.
ఓకే.
అసలు వండిని తినకుండా ప్రకృతి ప్రసాదించిన ఆహారాలు మాత్రం తిన్నప్పుడు ఆ సైజులు తగ్గటం, కరగటం కూడా జరుగుతున్నాయి అన్నమాట. కంప్లీట్ యూట్రస్ హెల్దీగా అయిపోతుంది మళ్ళీ. కాకపోతే అందరూ దీన్ని ఆచరించడం కష్టం అనిపిస్తుంది. అవకాశం ఉన్నవారు ట్రై చేయండి. ఇన్స్టిట్యూషన్లో అడ్మిటెడ్ డాక్టర్ పర్యవేక్షణలో ఉన్నప్పుడు దీర్ఘ ఉపవాసాలు 20 రోజులు, 30 రోజులు, 40 రోజులు అట్లా చేపిస్తారు. ఆ ఫాస్టింగ్లో వాటి సైజులు తగ్గుతాయి.
ఓకే.
అది ఇంట్లో చేయకూడదు, డాక్టర్ పర్యవేక్షణలో ఇన్స్టిట్యూషన్లో ఉన్నప్పుడు మాత్రం చేయాలి. ఈ ఫైబ్రాయిడ్స్కి రా ఫుడ్ అనేది ఎట్లా తీసుకోవాలంటే, ప్రతిరోజు ఇక మధ్యాహ్న పూట అన్నము కూరలు, పుల్కా కూరలు మనం ఏవైతే తింటున్నామో అవి తినకుండా అక్కడ వెజిటబుల్ సలాడ్లా చేసుకున్నంత దాన్ని కొంత కొబ్బరి తురుము అట్లా సలాడ్స్లో కలుపుకొని, కొన్ని స్వీట్ కార్న్ గింజలు వేసుకుని, కొంచెం పెరుగు గట్టిది కలుపుకొని, అట్లా వెజిటబుల్ సలాడు కొబ్బరి స్వీట్ కార్న్ గింజలతో చేసుకుని మధ్యాహ్న పూట భోజనంలా తినేస్తే బలంగానూ ఉంటుంది, న్యాచురల్గాను ఉంటుంది.
ఓకే.
మరీ వల్ల కావట్లేదంటే ఒక పుల్కా పెట్టుకు తినేయచ్చు. సాయంకాలము ఉదయం కూడా అసలు పొయ్యి మీద పెట్టి టచ్ చేయొద్దంట.
అందుకని ఈవినింగ్ లో కార్బోహైడ్రేట్స్, హై ఫైబర్ ఉండే జ్యూసెస్ చాలా మంచిది. దానిమ్మ, బత్తాయి, చెరుకు రసం, కమల, ఇట్లాంటి పైనాపిల్, మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ ఏదైనా ఒక గ్లాస్ 5కి తాగేసి 6:37 కల్లా సన్నగా ఉన్నవారైతే కాస్త డ్రై నట్స్ నానపెట్టుకుని 4-3 రకాలు నానబెట్టుకుని అవి తిని పళ్ళు తినొచ్చు.
ఓకే.
లావుగా ఉండి ఫైబ్రాయిడ్స్ వచ్చిన వారైతే ఓన్లీ ఫ్రూట్స్ తింటే సరిపోతుంది. డిన్నర్ ఇట్లా ఉండాలి, అది బిఫోర్ 7. నైట్ అంతా బాడీ రిపేర్ చేసుకోవటానికి, క్లీనింగ్ చేసుకోవడానికి మీరు ఛాన్స్ ఇవ్వాలి. నైట్ తినకూడదు. ఉదయం పూట కంపల్సరీగా మనకి యాంటీ ఆక్సిడెంట్ జ్యూసులు అంటే క్యారెట్ జ్యూసులు. ఈ క్యారెట్ జ్యూసులోనే ఇతర కొత్తిమీర, పుదీనా, కరివేపాకు లాంటివి వేసుకుని కూడా తీసుకోవచ్చు. లేకపోతే గోధుమ గడ్డ రసం తాగొచ్చు. ఏదైనా జ్యూస్ ఒక గ్లాస్ తీసుకుని 200 ml, 250 ml. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్లో కాస్త స్ప్రౌట్స్ లాంటివి, చక్కగా ఫ్రూట్స్ కూడా కలుపుకొని స్ప్రౌట్స్ ఫ్రూట్ కాంబినేషన్తో బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే high protein, low carbs, low fat, ఇది అనమాట హై ఫైబర్. కొంతమందిలో హార్మోన్ డిస్టర్బెన్స్ వల్ల కూడా ఫైబ్రాయిడ్స్ వస్తాయి. ఈ హార్మోన్ డిస్టర్బెన్స్ని సెట్ చేసే డైట్ ఇదనమాట. ఇట్లాంటి డైట్ చేసుకుంటూ రోజు గంటన్నరన్న వ్యాయామాలు చేస్తే చాలా మంచిదన్నమాట ఇలాంటి వారికి.
విన్నారు కదండి, ఫైబ్రాయిడ్స్ ఇబ్బందితో బాధపడే వాళ్ళందరికీ కూడా డాక్టర్ గారు ఆహార నియమాలు, జీవనశైలి విధానాల్లో మార్పులు కూడా చక్కగా వివరించి చెప్పారు. కాబట్టి ఫైబ్రాయిడ్ సమస్యతో బాధపడే వాళ్ళందరూ కూడా డాక్టర్ గారు చెప్పిన సలహాలని, సూచనల్ని తప్పనిసరిగా పాటిస్తే ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే లేనివారు రాకుండా నివారించే అవకాశం కూడా ఉంటుంది. డాక్టర్ గారు, ఈరోజు మన ప్రేక్షకులందరి కోసం మీరు ఏ హెల్త్ టిప్ చెప్పబోతున్నారండి?
అయ్యా, స్త్రీలలో మూడొంతుల మందికి పీరియడ్స్ కరెక్ట్గా రావట్లేదు. ఇప్పుడు ట్యాబ్లెట్స్ వాడితే వస్తాయి, ట్యాబ్లెట్ ఆపేస్తే అయిపోతాయి.
అవును.
ఈ రోజులో చూస్తే 4 నెలలకి, 6 నెలలకి, సంవత్సరానికి అంత ఇర్రెగ్యులారిటీ ఉంది. మరి అలాంటి ఇర్రెగ్యులారిటీ నుంచి మళ్ళా 2-3 నెలల్లో పీరియడ్స్ రావాలంటే రోజులో ఒక ఆహారం నేను చెప్పింది ప్లేట్లో పెట్టుకుని కడుపు నిండా తింటే చాలు, ఒక్క మందు లేకుండా వచ్చేస్తాయి. అందుకని 3 రకాల మొలకలు, పెసలు, శనగలు, బొబ్బర్లు, ఈ 3 మొలకలు కట్టుకుని 2 అంగుళాల మొలక రావాలి. దీనికి అన్ని ఖర్జూర ముక్కలు కలపండి. లడ్డుల్లో వేసే కిస్మిస్లు అన్ని వేసుకోండి. పండు ఖర్జూర ముక్కలు, కిస్మిస్లు, దానికన్ని దానిమ్మ గింజలు కలుపుకోండి. 50% పళ్ళ ముక్కలు ఉండాలి, 50% స్ప్రౌట్స్ ఉండాలి.
ఓకే.
ఇలా కలిపేసి ఒక్క స్పూను, స్పూనున్నర తేనె వేయండి, ఒక పావు చెక్క నిమ్మరసం పిండండి. ఈ మొత్తం బౌల్లో కలిపేసి స్పూన్ పెట్టుకుని భోజనం చేయండి.
ఓకే.
ఇలాంటి హార్మోనల్ భోజనం గనక మీరు తింటే మీకు నెల నెల టంచనుగా మీ పీరియడ్స్ని చూసి క్యాలెండర్ చూసుకోవచ్చు. అంత సిస్టమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే.
కాబట్టి ఇలాంటివన్నీ చక్కటి హార్మోనల్ డైట్గా మీకు ఉపయోగపడతాయి. కాబట్టి అమ్మాయిలందరికీ, పీరియడ్స్ రాని వారందరికీ కంపల్సరీ ఫోర్స్ఫుల్గా నన్ను అలవాటు చేయండి. న్యాచురల్గా ఈ ఫలితాన్ని పొందండి.
డాక్టర్ గారు, అరటి కాయతో కూర చేసుకోవడం విన్నాము, అలాగే అరటి పువ్వుతో కూడా కూర చేసుకుంటారు చాలామంది.
అయ్యా
మీరు ఏకంగా ఈ రెండు దాటేసి అరటి డొప్పతోనే వడలేశారు, అది కూడా.
అవునమ్మా.
మరి ఈ రెసిపీ వెనకాల ఉన్న రహస్యాలు, ఆ రెసిపీ తయారు చేసుకునే విధానం ఏంటో ప్రేక్షకులకు చూపిస్తారా?
naturopathy విధానంలో కొంతమందికి ప్రేగుల్లో పొట్టలో అల్సర్స్ ఉన్నప్పుడు, మంటలు ఉన్నప్పుడు తగ్గించడానికి అరటి దూట రసం, ఆ దూటల్ని లోపల ఉంటుంది కదా తోకలలోగా, దాన్ని డొప్పలు అంటున్నారు మీరు ఇప్పుడు.
అవును.
దాన్ని అట్లా జ్యూస్ కూడా తీసి కూడా ఇస్తుంటారు.
ఓకే.
మరి ప్రకృతిలో ఏది పారేయటానికి లేదయ్యా, అన్నిటి నిండా ఉపయోగమే. మరి అందరికి పల్లెటూళ్ళలో అరటి చెట్టు లేని ఇల్లు ఉంటుందా? అరటి చెట్టులో ఇంకొకటి గొప్పతనం ఉందండి, ఎయిర్ ప్యూరిఫైయర్ అని నాసా వాళ్ళు నిరూపించారు.
ఓకే.
అంటే మనం వచ్చే గాలిలో ఉండే కెమికల్ పొల్యూషన్ అంతా శుద్ధి చేసేస్తుందంట అరటి చెట్టు. అందుకని పూర్వం రోజుల్లో అరటి చెట్టు లేని ఇల్లు ఉండేది కాదు.
అవును.
మరి దాని వెనక ఎంత సైన్స్ మన వాళ్ళు కనిపెట్టారో చూడండి. అరటి పండ్లను తినటమే కాదండి, దొప్పలు కూడా తినొచ్చు. ఎలాగో చూడండి. అరటి దోట వడలు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: అరటి దోట ముక్కలు, పచ్చి కొబ్బరి తురుము హాఫ్ కప్, ముడి బియ్యము హాఫ్ కప్, ఉడకబెట్టిన బంగాళదుంపలు 2, పుల్ల మజ్జిగ హాఫ్ కప్, పచ్చిమిరపకాయలు 4, కొత్తిమీర కొద్దిగా, అల్లం ముక్కలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 tea spoon, sambar masala 1 teaspoon, chaat masala కొద్దిగా, నిమ్మరసం కొద్దిగా. అలా తీసుకున్న అరటి తోటని సహజంగా జిగురు కారుతూ ఉంటుంది, కట్ చేసేటప్పుడు తీగల్లాగా వస్తుంది. అలా కట్ చేసిన చిన్న ముక్కల్ని వెంటనే పసుపు కలిపేసేయాలి. ఇక పొయ్యి మీద ఒక బౌల్ పెట్టేసి అందులో అరటి తోట ముక్కలు కట్ చేసిన వేసేసాం. పుల్ల మజ్జిగ వేసి ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ముడి బియ్యాన్ని తీసుకున్నాం కదా ఒక హాఫ్ కప్, వీటిలో నీళ్లు పోసి నానపెట్టి ఉంచుకోవాలి మనం ఒక 2 గంటల సేపు. ముడి బియ్యం నానిన వాటిని అవి అల్లం ముక్కలు కొద్దిగా తీసుకుని అవి వేసేసి జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు, కొబ్బరి తురుము, అట్లాగే కొద్దిగా మజ్జిగ వేసేసి గ్రైండ్ చేస్తాం. మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఆ ముద్దలాంటి దాన్ని తీసుకుని అందులో ఉడకపెట్టిన బంగాళదుంపలు వేసేసాం. ఉడికిన అరటి దోట ముక్కల్ని కూడా తీసుకొచ్చి ఇందులో వేసేసాం. కొత్తిమీర వేసేసాం. చాట్ మసాలా పొడి, సాంబార్ మసాలా కొద్దిగా, నిమ్మరసం పులుపు వేసేసి కలిపేస్తాం. అరటి దోట వడల పిండి తయారయ్యింది. ఇక దీన్ని ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ మీద వడల వలె అట్లా వేసేసుకుని ఒకవైపు సిమ్ములో కాలిన తర్వాత అట్లా మూత పెట్టేసేయాలి. ఎందుకంటే ఆ పచ్చిదనం ఏమైనా ఉంటే పోతుంది, రోస్ట్ అవ్వాలి కదా, చక్కగా చక్కగా కాలుతాయి అన్నమాట. ఎప్పుడన్నా మీకు అందుబాటులో ఉంటే ఇట్లా అరటి వాటిని వాడుకోవటానికి ట్రై చేయగలరు.
చూసారు కదండి, సాధారణంగా మనం అందరం ఇళ్లల్లో అరటి పువ్వుతో కూర చేసుకుంటూ ఉంటాం, అరటికాయలను కూడా మామూలుగా సాధారణంగా ఉపయోగించుకుంటూ ఉంటాం. కానీ అరటి డొప్పలను కూడా వేస్ట్ చేయకుండా ఆ ప్రకృతి ప్రసాదించిన ఈ చక్కని అరటి డొప్పల్ని వడలుగా తయారు చేసుకుని కొత్త రెసిపీని మన ముందుంచారు డాక్టర్ గారు.
మరి ఇలాంటి మరెన్నో కొత్త రెసిపీస్ చూడాలనుకుంటే ZEE5 యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో చూడండి, వండుకుని తిని ఆరోగ్యంగా ఉండండి. హలో ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం అండి.
హలో,
మీ పేరు చెప్పండి.
నా పేరు ప్రమీల అండి.
ప్రమీల గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం అండి.
ఓకే ప్రమీల గారు, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్కారం ప్రమీళ గారు, చెప్పండి అమ్మా.
నమస్తే సార్.
అమ్మా
మా వారికి కాలు ముడుకుల కింద, అదే పాదం ముడుకుల దగ్గర నల్ల మచ్చలు బాగా ముందు కొంచెం తయారై తర్వాత ఎక్కువగా మరి పొలుసులు పొలుసులుగా ఊడుతుంది సార్. అవి 3 years అయింది సార్.
అవునమ్మా.
మందులు అయితే వాడుతున్నారు, హోమియో మందు ఇవి అవి అన్ని వాడేశారు, ఇంగ్లీష్ మందులు కానీ ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు హోమియో మందు కానీ తగ్గట్లేదు సార్. అవి బాగా దురద పెడుతుంది, బాగా గోకేస్తుంటారు సార్.
అవేనమ్మా.
అది ఎలా తగ్గుతుంది మీరు చెప్తారు సార్ కొంచెం.
డాక్టర్కి చూపిస్తే ఏం చెప్పారమ్మా? ఆ సమస్యకి ఏమైనా పేరు చెప్పారా?
డాక్టర్కి చెప్తే చూపిస్తే సోరియాసిస్ అని చెప్పారు సార్.
అది వేరే భాగాలు ఎక్కడన్నా ఉందమ్మా, అక్కడే వస్తున్నదా?
అక్కడే వస్తుంది సార్, పాదాలు ముడుకుల దగ్గర వస్తుంది సార్. అక్కడ ముడుకుల కింద నుంచి పాదాల ముడుకుల వరకు ఆ మధ్యలో ఉంటుంది సార్ అవి.
అదేలేండి అదేలేండి. ఆ దురద తగ్గటానికి వేప నూనె ఆ భాగాల్లో రాసేసి ఒక గంట ఉంచుకుని ఎప్పుడైనా తర్వాత స్నానం చేయమని రోజు 2 సార్లైనా వేప నూనె రాసుకుంటే కొంచెం దురద తగ్గుతుందమ్మా.
అవును, Okay sir.
స్నానం అయ్యాక కొంచెం పొట్టు రాలకుండా అట్లా ఉండాలంటే అక్కడ కొబ్బరి నూనె రాసుకోమనండి తర్వాత. ఇది మంచిది.
Okay sir.
సోరియాసిస్ అనేది అంత తొందరగా తగ్గదు, అది గుర్తుపెట్టుకోండి. అది బాగా తగ్గటానికి 5-6 నెలలు, 7-8 నెలలు, 10 నెలలైనా సమయం పడతాయమ్మా. మందులు వేసుకుని ఆయింట్మెంట్లు రాసి అణిచేస్తే తొందరగా పోతుంది, మళ్ళీ ఎక్కువ వచ్చేస్తాయి ఈసారి. అందుకని న్యాచురల్గా తగ్గాలంటేనమ్మా కాస్త ఆహార నియమాలు బాగా పాటించటం, చాలా కఠినంగా ఆచరించడం ముఖ్యమమ్మా. దీనికి ఆహార నియమాల్లో మెయిన్గానమ్మా సోరియాసిస్ లాంటి చర్మవ్యాధులు తగ్గాలంటే కంప్లీట్గా సాల్ట్, ఆయిల్, చింతపండు లేకుండా మేము చెప్పే వంటల పద్ధతిలో వండుకుంటే చాలా బాగా తగ్గుతుంది. ప్రపంచంలో ఏ మందులు ఏ సైన్స్ ఇవ్వనంత చక్కటి ఫలితాన్ని ఈ విధానం ఇస్తుంది. మధ్యాహ్న పూట ఒక్కసారే ఉడికిన ఆహారం పెట్టండి. మేము టీవీలో చూపించే విధంగా వంటలు వండుకోండి. ఆ రకంగా మధ్యాహ్నం కూరలు వండేసి పుల్కాలు అన్నంలో అట్లా తినేయమనండి అమ్మ. సాయంకాల పూట ఉదయం పూట ఉడికిన ఆహారాల జోలికి వెళ్ళకూడదు. ఎంత ప్రకృతి సిద్ధమైన ఆహారాలు తింటే అంత త్వరగా హీలింగ్ నేచర్ స్కిన్లో వస్తుంది. డ్యామేజ్ అయిన కణజాలాల ప్లేస్లో సోరియాసిస్ లేయర్స్ లేయర్స్లో ఉన్నదంతా రిమూవ్ అయ్యి కొత్త పొరల్లో సోరియాసిస్ రాకుండా పాత పొరలు త్వరగా మానేటట్టుగా ఈ రా డైట్ హెల్ప్ చేస్తుంది. మనం పర్టికులర్గా ఈ సోరియాసిస్తో ఉన్నవారికి వీట్ గ్రాస్ జ్యూస్ చెప్తామా, గోధుమ గడ్డి రసం. అది త్వరగా రక్తంలో మార్పులు తీసుకొచ్చి తగ్గించడానికి మనకు వస్తుంది. రోజుకు ఒక కప్పు 2 కప్పులు వీట్ గ్రాస్ జ్యూస్ తాగిస్తూ ఉదయం పూట అల్పాహారంలో కాస్త మొలకలు, పండ్లు ఇట్లాంటి బ్రేక్ఫాస్ట్ పెట్టండి అమ్మా.
సాయంకాలం పూట కంపల్సరీ పుల్లటి పళ్ళ రసాలు ఇవ్వాలి. బత్తాయి, కమల ఇట్లాంటి జ్యూస్ కంపల్సరీ ఇవ్వండి అమ్మ. 5ంటికి, 6:30 7ంటికల్లా ఓన్లీ ఫ్రూట్స్ లాంటివి పెడితే మంచిదమ్మా. మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటే కూడా సోరియాసిస్ త్వరగా పెరుగుతుంది. కాబట్టి మానసిక ఒత్తిడి తగ్గడానికి కొద్దిగా మెడిటేషన్ లాంటి అభ్యాసం చేయమనండి. ఇప్పుడు చెప్పినట్టు చేసుకుంటూ ఉండండి, మందుల జోలికి వెళ్లకుండా చక్కటి నెల 2 నెలల్లో దురదలు తగ్గి చాలా ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది.
అలాగే సార్.
కానీ మొత్తం నార్మల్ చర్మం డెవలప్ అయ్యి కలర్లన్నీ ఒరిజినల్ రావాలంటే 7-8 నెలలు 10 నెలలన్నా పడుతుందమ్మా.
ధన్యవాదాలు ప్రమీల గారు.
Thank you madam.
మనందరం ఎప్పటికీ ఆరోగ్యంగా ఉండాలంటే మన శరీరానికి అందించే ఆహారంతో పాటు అందించే ఆహార్యం కూడా ఇంపార్టెంటే. మరి అందుకే అలాంటి ఆహార్యం ఉండాలన్నా, చూడచక్కగా బాడీ ఉండాలన్నా కూడా రెగ్యులర్గా ఎక్సర్సైజులు చేస్తూ ఉండాలి, లేదంటే ఆసనాలు కూడా వేస్తూ ఉండాలి. మరి ఈరోజు డాక్టర్ గారిని అడిగి యోగాలో ఏ ఆసనాలు చూపిస్తారో తెలుసుకుందాం. డాక్టర్ గారు, ఈరోజు మన ప్రేక్షకుల కోసం యోగాలో మీరు ఏం చూపించబోతున్నారండి?
అయ్యా, అందరికీ వాకింగ్ చేయటమే తెలుసు. 100కి 95 మందికి స్ట్రెచ్ వాకింగ్ చేయటం తెలియదు.
ఓకే.
మేము చూపించబోయే ఇట్లా స్ట్రెచ్ వాకింగ్ చేస్తే బాగా ఫ్యాట్తో మొయ్యలేని స్థితిలో ఉన్న స్తంభాల్లాంటి తొడలు కూడా చక్కగా అక్కడ కొవ్వును కరిగించుకుని స్లిమ్గా సన్నగా అయ్యేటట్టు మంచిగా తగ్గుతాయి.
ఓకే.
అలాంటి స్ట్రెచ్ వాకింగ్ ఎలా చేయాలో చూడండి. ఒక కాలుని ముందుకు బాగా చాపి వేసి బెండ్ అవ్వాలి మోకాళ్ళ దగ్గర నుంచి అట్లా. అప్పుడు చేతులు కూడా చూడండి అటు వెనక్కి అలా మళ్ళా కిందకి దింపేస్తాం. కాలు ముందుకేసినప్పుడు చేతులు వెనక్కి వెళతాయి, స్ట్రైట్ వచ్చినప్పుడు చేతులు అట్లా దింపేస్తాం. ఇట్లా మనం 10 నిమిషాలు పావు గంట గనక చేయగలిగితే చాలా బాగా తొడలు కొవ్వు కరగటానికి, సీటు తగ్గటానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇప్పుడు సైడ్ లెగ్ స్ట్రెచ్చింగ్ ఎట్లా చేయాలో చూడండి. కాలుని ప్రక్కలకు బాగా చాపి మూలకంటూ అట్లా వేసి మోకాలు బెండ్ చేస్తాం. ఆ తర్వాత కుడి కాలుని అట్లా, మరోసారి ఎడమ కాలుని అట్లా పెట్టి అట్లా బెండ్ చేస్తూ సైడ్ లెగ్ స్ట్రెచ్ చేసి అట్లా వాక్ చేస్తే మరి పిక్కల భాగము, తొడల భాగము చాలా బాగా తగ్గుతుంది. ఈ విధముగా మనం ఒక 10-15 నిమిషాలు కనుక చేయగలిగితే చాలా చక్కటి ఫలితం కాళ్ళల్లో కొవ్వు కరిగించడానికి మనం పొందొచ్చు అన్నమాట. ఈ రెండు రకాల స్ట్రెచ్ వాకింగ్ చేయగలిగితే తొడల కొవ్వు, సీటు భాగానికి ఉండే కొవ్వు తగ్గటానికి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మీరందరూ లక్ష్యం ఎలా పెట్టుకోవాలో తెలుసా? మీ తొడలు ఎంతవరకు తగ్గాలో తెలుసండి. రెండు తొడల మధ్యలో ఒక స్కేల్ వెళ్ళాలి. అప్పటి వరకు మీరు తగ్గించుకోవాలని టార్గెట్ పెట్టుకోండి.
తొడ తొడ రాసుకోవటం ఆరోగ్య లక్షణం కాదు. అలాంటి తొడలు తగ్గించడానికి అనేక ఆసనాలు ఎక్సర్సైజ్ చెప్పాం. స్ట్రెచ్ వాకింగ్ కూడా జత చేయండి, చక్కటి ఫలితాన్ని పొందండి.
చూసారు కదండి, డాక్టర్ గారు చూపించిన ఈ స్ట్రెచ్ వాకింగ్ విధానం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. మరి కొవ్వు కరగడంతో పాటు శరీరం ఎప్పుడు యాక్టివ్గా ఉండాలంటే ఈ స్ట్రెచ్ వాకింగ్ని తప్పనిసరిగా మీరందరూ ప్రయత్నించాల్సిందే. డాక్టర్ గారు, ఈ రోజు ఎపిసోడ్ ఎందుకో నాకు కాస్త ఆడవాళ్ళ వైపు ఎక్కువ మక్కువ చూపినట్టు అనిపించింది.
అయ్యా. అవునమ్మా.
ఫైబ్రాయిడ్స్ గురించి, ఆడవాళ్ళ మెన్స్ట్రువల్ హెల్త్ గురించి చెప్పారు. అలాగే ఈరోజు హెల్త్ టిప్లో కూడా పీరియడ్స్ అంటే నెలసరి రెగ్యులర్గా రావాలంటే కనుక తీసుకోవాల్సిన ఆహార నియమాల గురించి కూడా ఎంతో చక్కగా వివరించారు. మీ విలువైన సమయాన్ని కేటాయించి మాకు ఈ విశేషాలను అందించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
చూశారు కదండి, ఆరోగ్యభరితంగా సాగిపోయిన ఈ రోజు ఎపిసోడ్ని. మరిన్ని ఆరోగ్యకరమైన విశేషాలతో రేపటి ఎపిసోడ్లో మీ ముందుంటాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.